అందరికీ శరణార్థులు, మంచిగున్నారుల్లా? నేను వచ్చేసిన ఇవాళ సుతం జబర్దస్త్ వార్తలు పట్టుకొచ్చిన. ఇంకెందుకు ఆలస్యం, మొదలు పెద్ద వార్తలు చూద్దాం పారి.
జనాలే రాసుకున్నారట సర్వే ప్రశ్నలు. ఢిల్లీ వేదికగా చెప్పిండు రాహుల్ సారు. చచ్చిపోయినోళ్లను చూడనిస్తలేదు సర్కారు, పొలిమేర కాడనే ఆపుతున్నారు పోలీసోళ్ళు. రేవంత్ సారు చెప్పిండు శుభాకాంక్షలు, మస్తు కాపాడుతున్నారట జనాల హక్కులు. ఎప్పుడో అయిపోయింది నెలాఖరు, ఇందిరమ్మ ఇండ్లు ఇంకెప్పుడు ఇస్తారు సారు? తెలంగాణకు కొత్త ఎయిర్పోర్ట్లు, ఇక జనాలు చేసుకోర్రి సంబరాలు.
అందరు వచ్చిరా? అందరు చూస్తున్నారు కదా, అందరికీ వినపడుతున్నారు కదా? సరే, ఇప్పుడు నేను మిమ్మల్ని కొన్ని ప్రశ్నలు అడుగుతా, మీరు సమాధానం చెప్పాలి. ప్రశ్నలంటే ఏవో అని భయపడుకుర్రి, బుడ్డదే ఉత్తుతదే, సరేనా? రెడీయా? పరీక్షలు రాసేటోళ్లకు ఆ పరీక్షల ప్రశ్నపత్రాలు ఎవరు తయారు చేస్తారు? ప్రశ్నపత్రాలు తయారు చేసుకున్నోళ్ళే పరీక్షలు రాస్తారా? వాళ్ళే ప్రశ్నపత్రం తయారు చేసుకొని ఆ ప్రశ్నలకు సమాధానాలు అడిగితే అడిగిన వాళ్ళని తిడతారా? గివేం ప్రశ్నలు అని నన్ను గట్లా మర్రేసి చూడకుర్రి, గీ వార్త చూడుర్రి, నేను గిట్ల ఎందుకు అడిగినో మీకే అర్థమవుతుంది.
तेलंगाना में हमने कास्ट सेंसस का काम शुरू किया और वो ब्यूरोक्रेटिक एक्सरसाइज नहीं है। पहली बार कास्ट सेंसस को तेलंगाना में जनता की एक्सरसाइज बना दिया गया है। जो सवाल पूछे जा रहे हैं वो बंद कमरे में 10-15 लोग नहीं चुन रहे हैं, वो लाखों लोग, उसमें दलित, आदिवासी, पिछड़े वर्ग के लोग, गरीब जनरल कास्ट के लोग, माइनॉरिटी के लोग, सब लोग हैं। और तेलंगाना की जनता ने सेंसस डिजाइन किया है। ऐतिहासिक कदम है। और जो हम तेलंगाना में कर रहे हैं, जहां भी हमारी सरकार आएगी, जिस स्टेट में, चाहे कर्नाटक हो, तेलंगाना हो, और आने वाले समय में जहां भी हमारी सरकार आएगी, हम उसी प्रकार से जाति जनगणना को करेंगे।
ఇన్నారుల్లా షేయి పార్టీ కాబోయే ప్రధాని రాహుల్ గాంధీ సార్ ఏమంటున్నాడో, తెలంగాణలో రేవంత్ సారు సర్కారు కులగణన అని కొత్తగా ఒక సర్వే చేపిస్తున్నాడు కదా, ఆ సర్వే గురించే సారు మాట్లాడింది. కులగణన సర్వే కోసమని జనాల ఇండ్ల పొంటి వస్తున్నారు కదా, సర్వే కాగితాలు పట్టుకొని సర్కారు అధికారులు.
ఆ సార్లు మేడాలు అడిగే ప్రశ్నలు సర్కారు అధికారులు కూసోని తయారు చేసినవి కాదట. అసలు ఆ ప్రశ్నల గురించి సర్కారు అధికారులకు ఏం తెలియదట. ఆ ప్రశ్నలన్నీ జనాలే సొంతంగా తయారు చేసుకున్నారట. ఎస్సీ, ఎస్టీ, బీసీ, దళిత వర్గాల జనాలందరూ ఒక్క తాన కూసోని అధికారులు గిట్ల కులగణన సర్వే కోసం వస్తే గీ ప్రశ్నలు అడగమని చెప్దాం. ఆ చెప్పుర్రిగా, మనిషికి ఒక ప్రశ్న చెప్పుర్రి, తక్కువలా తక్కువ 150కి మీదనే ఉండాలని అందరూ కూర్చొని ప్రశ్నల లిస్టు తయారు చేసిరట. మీకు ఫ్యాన్ ఉందా? ఉంటే ఎన్ని రెక్కలున్నాయి? టీవీ ఉందా? దానికి రిమోట్ ఉందా? బండుందా? బస్సుందా? లారీ ఉందా? విమానం ఉందా అని శాంతాడంత ప్రశ్నలు తయారు చేసుకున్నారట. అటెనక వీటిని సర్కారోళ్లకు పంపి మీరు మా ఇంటికి కులగణనకు రారి, వచ్చినప్పుడు గీ గీ ప్రశ్నలు అడుగుర్రి అని చెప్పిరన్నట్టు. అంతేనా రాహుల్ సారు మీరు చెప్పేది? గమ్మతున్నది పోరి మీ జోలి. పరీక్ష రాసేటోడే క్వశ్చన్ పేపర్ కూడా తయారు చేసుకున్నాడు. ఈ ప్రశ్నలకు మాకు సంబంధమే లేదు అన్నట్టే ఉన్నది. అయినా ఇట్లా మాట్లాడమని మీకెవరన్నా చెప్తారా? ఇసోంటి ఐడియాలు మీకే వస్తాయా సారు? ఒక దిక్కు కులగణన సర్వే కోసమని వచ్చిన ఆఫీసర్లను జనాలు పొట్టు పొట్టు తిడుతున్నారు. మా ఇంటి గుట్టు మీకెందుకు చెప్పాలే అని నిలదీస్తున్నారు. మీరేమో ఏ గీ ప్రశ్నలు మేమెందుకు అడుగుతాం, జనాలే అడగమన్నారని చెప్తున్నారు. గిట్లయితే ఎట్లా సారు? అంటే ఇప్పుడేమంటారు? జనాలే ఈ ప్రశ్నలన్నీ అడుగుమని ముందుగాల చెప్పి సర్వే ఆఫీసర్లు వచ్చినప్పుడు ఉల్టా మాట్లాడుతున్నారు, జనాలు అబద్ధం ఆడుతున్నారని అంటారు, అంతేనా? అవులే సారు, మీరు చెప్పిర్రంటే నిజమే అయి ఉంటది. ఓట్ల కోసం మీరు వచ్చినప్పుడు మీకు లేనిపోని అబద్ధాలని చెప్పి మిమ్ముల గెలిపించిర్రు. ఇప్పుడేమో కులగణన సర్వేలో అడిగే ప్రశ్నలు వాళ్ళే తయారు చేసుకొని ఉల్టా వాళ్ళే సర్కారును బదనాం చేస్తున్నారు. మీరందరూ మంచోళ్ళే, జనాలే మంచోళ్ళు కాదు. సరే తీర్రి సారు, మీరన్నారంటే కానిద్దాం తీర్రి. అవునులే సారు, మీరు చెప్పిర్రంటే నిజమే అయి ఉంటది.
మీ వాళ్ళు ఎవరన్నా చచ్చిపోయినలా? ఎవరన్నా ఆపదలో ఉండి బాధపడుతున్నారా? చూస్తుండగానే మీరు రోజు చూసిన మనిషే ఒక్కసారిగా కానరాకుంటారా? బాధలో ఉన్న మీ ఓళ్ళను మందలియనీకే పోతున్నారా? అయితే జర భద్రం, మిమ్మలను ఆళ్ళదాకా పోనీకపోవచ్చు, ఊరి బయటనే ఆపుతారు కావచ్చు, ఊరు చుట్టూ మనుషుల కావలి పెట్టిరు కావచ్చు. ఏంది శృతి ఇవాళ లేనిపోని డౌట్లు పెడుతున్నదని అనుకుంటున్నారా? గిట్లనే ఉన్నది మరి ఇవాళ రేపు దునియాల ముచ్చట. ఇగో ఈ వార్త చూడుర్రి, నేనేం చెప్తున్నానో మీకే అర్థమవుతుంది.
చేసిన నిర్వాకానికి నిర్లక్ష్యానికి ఏం తెల్వని ఓ అమాయక గిరిజన బిడ్డ నిండు పానం పోగొట్టుకున్నది. ఆ బిడ్డను ఆఖరి సూపు చూసొద్దామని, ఆడ ఏమైందో జనాలకు చూపిద్దామని పోయినోళ్లను సుత పోనీయకుండా ఊరు చుట్టూ పోలీసోళ్లను కావలి పెట్టిర్రు. హాస్టళ్లలో పెట్టిన తిండి తిని ఒక దిక్కు రాష్ట్రమంతటా పిల్లలు వాంతులు విరేచనాలు చేసుకొని దావకాన్ల పాలై పానాల మీదకొస్తుంటే సర్కారోళ్ళుగా ముచ్చట మీద ఒక్కసారి సుతం స్పందిస్తలేరు. ఉత్తప్పుడు మాత్రం గిరిజన తండాలల్లా తిరుక్కుంటా వాళ్లకు ఎనలేని సేవ చేసినట్టు వీడియోలు తీపిచ్చుకొని సోషల్ మీడియాల ప్రమోషన్ చేపించుకుంటారు. కానీ ఇప్పుడు ఒక్కరు సుతం ఇటు దిక్కు మర్రి చూస్తలేరు. మంత్రి సురేఖ మేడమేమో వాళ్ళు ఇంటికాడ తిన్న పిండి వంటల వల్లనే కక్కుకున్నారు అని చెప్తది. సర్కారు ఎట్లా నిజం చెప్పదు. ఉన్న నిజమేందో తెలుసుకుందామని జర్నలిస్టులు ప్రతిపక్షం పార్టోళ్ళు పోతే వాళ్ళను పోనీయరు. నిజాలు బయట పెడతామని పోలీసోళ్లను పెట్టి అడ్డుకుంటారు. అసలు మీరేమనుకుంటున్నారు? మా పిల్లగాళ్ళు చచ్చిపోయినా సరే గా ముచ్చట బయటి ప్రపంచానికి తెలియొద్దా? మీకు ఓట్లేసి గెలిపించిన పాపానికి ఇట్లా సంపుతారా మా పిల్లలను అని తల్లిదండ్రులు కండ్ల నీళ్లు పెట్టుకుంటా నిలదీస్తున్నారు. ఇంకో దిక్కేమో రేవంతం సారోళ్ళ అన్నదమ్ముళ్ల వేధింపులు తట్టుకోలేక సీఎం సారోళ్ళ సొంత ఊరు కొండారెడ్డిపల్లిలా మాజీ సర్పంచ్ సాయిరెడ్డి అనే పెద్ద మనిషి చచ్చిపోయిండు. ఆయన సావుకు సుతం ఎవ్వరు ఊళ్ళకు రాకుంటా ఊళ్ళకెళ్ళి బయటికి పోకుంటా ఊరు మొత్తానికి అష్టదిగ్బంధనం చేసిర్రు. మీడియోళ్లను వేరే పార్టోళ్లను రానియలేదంటే ఏమన్నా అనుకోవచ్చు. చాలా మంది చుట్టాలను సుతం బయట బయటనే ఆపేసిరట. ఒక దిక్కు పిల్లలు చచ్చిపోతే వాళ్ళను చూడబోనియరు, జనాలు చచ్చిపోతుంటే వాళ్ళను చూడబోనియరు. సర్కారే దగ్గరుండి ఈ సావులకు కారణమైతున్నదా? ఇవాళ ఫుడ్ పాయిజన్ అయ్యి ఒక బిడ్డ చచ్చిపోయి ఇంకా ఆఖరి కార్యం సుతం అయిపోలేదు. కరీంనగర్లా 400 మంది హాస్టల్ పిల్లలు మాకు పురుగుల బువ్వ వద్దు అని రోడ్డెక్కి నిరసన చేసిర్రు. కలెక్టర్ ఆఫీస్కి పోయి చెప్పుకుందామంటే అధికారులెవ్వరూ స్పందిస్తలేరట. అసలు ఏమనుకుంటున్నారు మీరు? సర్కారు హాస్టళ్లను లేపేద్దామనుకుంటున్నారా? అందులో చదివే పిల్లలను లేకుండా చేద్దామనుకుంటున్నారా? మా పానాలకు ఎందుకు ఇట్లా గండమైండ్రు అని అడుగుతున్నారు పిల్లల తల్లిదండ్రులు, తెలంగాణ జనాలు.
నీతులు అనేవి మందికి చెప్పేటందుకే ఉంటాయి, మనం పాటించేటందుకు కాదు. ఎదుటోనికి నీతులు చెప్పాలే, మనం మాత్రం గదే గోతులు తవ్వాలే. హినేటోడుంటే చెప్పేటోడు చందమామకు ఆ మచ్చ నేనే పెట్టినా అని సుతం చెప్తాడు. కాకపోతే అట్లా చెప్పేటందుకు గింత సుతం ఏమనిపించదు కావచ్చునా? ఆహా, నేను కాదు, జనాలు అడుగుతున్నారు.
ఇగో గిది చూడుర్రి, ముఖ్యమంత్రి రేవంత్ సారు ట్విట్టర్ పిట్ట గోడ మీద ఏం రాసిండో చదువుతున్నా ఈనుర్రి. 75 ఏండ్లకెళ్ళి ప్రతి పౌరుని హక్కులను కాపాడుకుంటా, బాధ్యతలను యాది చేసుకుంటా, న్యాయాన్ని నిలబెట్టుకుంటా, ధర్మాన్ని రక్షించుకుంటా ఆకాశమంత ఎత్తులో ఎగురుతున్న మన ఆత్మగౌరవ పతాకం మన భారత రాజ్యాంగం. దేశ ప్రజలకు భారత రాజ్యాంగ దినోత్సవ శుభాకాంక్షలు. హా, అప్పట్ల పెద్ద మనుషులందరూ కూసోని దేశానికి అక్కరొచ్చేటందుకు ఒక రాజ్యాంగం రాసిరు కదా, ఆ రాజ్యాంగం ఇవాళ ఆమోదం పొందిన రోజన్నట్టు. అందుకే రేవంతం సారు ఇట్ట ట్విట్టర్ల జనాలందరికీ శుభాకాంక్షలు చెప్పిండన్నట్టు. ఓ సారు, నిజమే మీరన్నట్టు మీ ఏలువడిలా రాష్ట్రంలో మస్తు రాజ్యాంగం అమలు చేస్తున్నారు. మీరు కాపాడినట్టు జనాల హక్కులను ఎవ్వరు కాపాడతలేరు, కాపాడలేరు సుత. జనాల హక్కులను కండ్ల కద్దుకొని కాపాడుతున్నారు. అటు షాద్ నగర్లా ఒక దళిత మహిళ మీద అత్యాచారం అయితే మీరు ఆమె హక్కులను మస్తు కాపాడిర్రు. ఈ ఫార్మాసిటీ గీర్మాసిటీ మాకొద్దు అని లగిచెర్ల కొడంగల్ ప్రాంతాల జనాలు తిరగబడితే వాళ్ళ హక్కులకు మీరే రక్షణ గోడ లెక్క నిలబడిర్రు. ఇక జర్నలిస్టుల హక్కులకైతే రాష్ట్రంలో ఏడ భంగం వాటిల్లుతలేదు. మీరున్నంత కాలం గిట్ల హక్కులను కాపాడితే ఎవలకు ఎసొంటి బాధలుండవు అన్నట్టు సారు ఒక ముచ్చట మర్చిపోయినాం. ఇగో గిటు చూడుర్రి, రాష్ట్రంలో మీ ఏలువడిలా సర్కారు హాస్టళ్లలో ఉండి చదువుకుంటున్న పిల్లగాండ్ల హక్కులను కండ్లకు అద్దుకొని కాపాడుతున్న మీకు రెండు చేతులెత్తి మొక్కినా తక్కువనే. మాకు పురుగుల బువ్వ పెడుతున్నారు, కూరలు వాసన వస్తున్నాయి, తింటే కక్కొస్తున్నదని రోడ్ల మీద సర్కారు ఆఫీసుల ముంగట ధర్నాలు చేస్తున్నారంటే మీరు కాపాడిన హక్కులు, కల్పించిన స్వేచ్ఛనే కారణమని చెప్పొచ్చు. మీ అండదండలతోటి మీ అన్నదమ్ములు అనుచరులు ధర్మానికి న్యాయానికి ఏం కాకుండా కాపాడుతున్నారు. ప్రజల ఆత్మగౌరవాన్ని ఓయమనే ఆడగాదు ఈడగాదు ఆకాశంలో రెప్ప రెప్ప రెప్పమని ఎగిరిపిస్తున్నారు. ఇందుకు గాను మీకు మా జనాలందరి తరపున రాజ్యాంగ దినోత్సవ శుభాకాంక్షలు సారు. మీరు ఇట్లనే రాజ్యాంగాన్ని, ప్రజల హక్కులను కాపాడాలని కోరుకుంటున్నాం సారు.
మీకు ఒక కథ చెప్తానుల్లా, మంచిగా ఇనుర్రి. అయితే వెనకడికి ఒక ఆయనకు ఒక డౌట్ వచ్చిందట. ఆ డౌట్ తీర్చమని ఊళ్ళో పెద్ద మనిషి కాడికి పోయిండట. ఆయనకేమో ఆ మనిషి అడిగిన డౌట్కు సమాధానం ఏంటిదో తెలియదట. ఏం చెప్పాలో అర్థం కాక హనుమంతుని పెళ్లి రారు రా, నీకు సమాధానం చెప్తా అని చెప్పి పంపిండట. సరే హనుమంతుని పెళ్లి నాడే వద్దామని అయ్యగారి కాడికి పోయి అడిగితే మళ్ళా శనివారం నాడని చెప్పిండట. సరే అని కరెక్ట్గా శనివారం నాడు పోయి అడిగితే మొన్ననే చెప్తి కదా మళ్ళా శనివారం రాపో అని మరల కొట్టిండట. ఎన్నిసార్లు పోయినా మళ్ళా శనివారమే అంటున్నాడట. అచ్చం గిసోంటిదే ఒక వార్తున్నది, నేను చెప్పుడు కాదు మీరే చూడుర్రి.
హనుమంతుని పెండ్లెన్నడు అంటే మళ్ళా శనివారం అన్నట్టే ఉన్నది పోర్రి రాష్ట్రంలా ఇందిరమ్మ ఇండ్ల ముచ్చట. దసరా ముంగట మంత్రి పొంగులేటి సారి ఏమన్నాడో ఓసారి ఇందాం పారి.
ఈ నెలాఖరు లోపే ఇందిరమ్మ ఇల్లు ఇస్తామని చెప్పాం. 100కి 100% 4000 ఇల్లు దాకా ప్రతి నియోజకవర్గానికి మొదటి విడతగా ఇస్తున్నాం.
ఇన్నారు కదా, ఈ నెలాఖరు కల్లా ఇందిరమ్మ ఇండ్లు ఇస్తాం. ఒక్కొక్క నియోజకవర్గానికి ఒకటి కాదు రెండు కాదు, ఏకంగా 4000 ఇందిరమ్మ ఇండ్లు ఇస్తాం. ఒక్కొక్కరికి 400 గజాల ఇల్లు కట్టిస్తాం. ఒకళ్ళ జాగా ఉంటే 5 లక్షలు నగదు మీ చేతికిస్తాం, మీరే ఇల్లు కట్టుకోర్రి అని చెప్పిండు. ఇంతకీ ఈ వార్త ఎప్పుడు చెప్పిండంటే అక్టోబర్ 2 తారీఖు నాడు. అంటే సారు చెప్పిన లెక్కల బట్టి చూస్తే నెలాఖరు అక్టోబర్ 31 తారీఖు వరకల్లా ఇందిరమ్మ ఇండ్లు ఇస్తామని అర్థం. సారు చెప్పిన లెక్క ప్రకారం నెలాఖరు అంటే అక్టోబర్ 31 అయిపోయి సుత నెలగా వస్తున్నది. ఇంకా 3 రోజులైతే నవంబర్ 30 సుత వస్తుంది. గట్టిగా కండ్లు మూసుకుంటే డిసెంబర్ 31 సుతం ఇట్లా చూస్తుండగానే అయిపోతుంది. కానీ ఇందిరమ్మ ఇండ్ల గురించి మాత్రం సారు సడి లేదు సప్పుడు లేదు. అప్పుడు ఉత్తగానే ఏదో మీది మాటకు చెప్పిందా అంటే సారు చెప్పిన జోషి చూస్తే కిరాయి ఇండ్లలో ఉన్నోళ్ళు ఇల్లు ఖాళీ చేసి సామాన్లన్నీ ఆటోలో నింపుకొని ఇందిరమ్మ ఇండ్ల కోసం ఎదురు చూసేటంత నమ్మకంగా గట్టిగా చెప్పిండు. అప్పట్లో కేసీఆర్ సారు కట్టించిన ఇల్లు తప్పితే ఇప్పటిదాకా ఇందిరమ్మ ఇండ్లకు ఒక్క ఇటుకే సుతం పెట్టలే ఇంకా. సరే, జాగున్నోళ్లకు ఇస్తామన్న 5 లక్షలల్లా ఏమన్నా ముట్టినాయా అంటే 5 లక్షలు కాదు, 5 పైసలు సుత ఇయ్యలే. అయితే ఈడ ఒక మాట మనం గమనించేదుండే, అదేంటిదంటే నెలాఖరు కల్లా అన్నాడు గాని ఏ నెలనో చెప్పలేదు సారు. తెలివంటే అట్లుంటది అవునా? ఓ పొంగులేటి సారు, ఏ నెలాఖరు కల్లా ఇస్తారు సారు? అక్టోబర్ అంటే ఎట్లా అయిపోయింది, నవంబర్ నెలాఖరు దగ్గర పడ్డది, 2 అమాసలు పోతే డిసెంబర్ సుతం అయిపోతుంది. ఏ నెలాఖరో జర జల్దిన చెప్పుండ్రి. మీరు కుర్సీలకెళ్ళి దిగిపోయే 5వ సంవత్సరం నెలాఖరా, లేక యుగాంతం వచ్చి దునియా మునిగిపోయే ముంగట నెలాఖరుకు ఇస్తారా అని జనం కారడ్డమాడుతున్నారు. పొంగులేటి సారు జర మీరే చెప్పాలి జనాలకు.
ఏడికన్నా ఊరికి పోదామంటే లేట్ అవుతున్నదా? దూరం పోవాలంటే బస్సులనో కార్లనో పోదామంటే ఇబ్బంది అవుతున్నదా? పొద్దుగాలనంగా బయలుదేరితే పొద్దుగుందాకా పోడే అవుతున్నదా? ఇదే ఆఖరు అనుకో రాదుర్రి మీకు గీ తిప్పలన్నీ. రేపు రేపు ఎక్కడికన్నా పోవాలంటే గంటలు గంటలు కూర్చొని ప్రయాణం చేసే కష్టం తప్పుతుంది. నా మాట అయినుర్రి, ఇది నిజం. ఏంది నమ్ముతలేరా? కావాలంటే గీ వార్త చూడుర్రి.
రావాలే రావాలే, సూర్యాపేట సూర్యాపేట, ఖమ్మం, కరీంనగర్, వరంగల్, హన్మకొండ, మంచిర్యాల మంచిర్యాల, కామారెడ్డి కామారెడ్డి.
అని ఒకప్పుడు ఎక్కడికైనా పోవాలంటే బస్సులల్లో పోతుంటిమి. ఓ గంటలు గంటలు కూసుంటే గాని పోవాల్సిన జాగాకు పోకపోతుంటిమి. ఇప్పుడు అల్కగా అయిందుల్లా. తెలంగాణలా ఈ మూలకెళ్ళి ఆ మూలకు పోవాలంటే గంటలు గంటలు పయనం చేసే లొల్లే లేదనుకోర్రి. ఇట్లా కండ్లు మూసి అట్లా తెరిచే వరకు హైదరాబాద్కెళ్ళి కరీంనగర్లో తేలొచ్చు. ఉడుకుడుకు షాయ ఒక్క బుక్కెడు తాగే వరకు నిజామాబాద్లో దిగొచ్చు. ఏంది అట్లెట్లా అని అనుకుంటున్నారా? అయితే మీకు ఇంకా ఈ వార్త తెలవనట్టున్నది. ఇప్పటికైతే మనకు తెలంగాణలో రెండే రెండు ఎయిర్పోర్ట్లు ఉన్నాయి. ఒకటి శంషాబాద్లు ఉంటే ఇంకోటి బేగంపేటలు ఉన్నది. ఏడికన్నా పోవాలంటే గీ రెండు విమానాశ్రయాలే దిక్కు. మంది ఎక్కువ అవుడుతోటి విమానాలు విమానాశ్రయాలు సరిపోతలేవు. మీదికెళ్ళి వచ్చే శానా విమానాలు కింద పార్కింగ్ జాగా లేదని చూసి మీదికెళ్ళి మీదికే మారిపోతున్నాయట. గీ ముచ్చట తెలిసి మన ముఖ్యమంత్రి రేవంత్ సారు చాలా బాధపడి ఒక ఉపాయం చేసిండు. తెలంగాణలా ఇప్పుడున్న విమానాశ్రయాలు కాకుండా కొత్తగా ఇంకా 4 విమానాశ్రయాలు కట్టిస్తాడట. 60 ఏళ్లకెళ్ళి 1-2 ఎయిర్పోర్ట్లతోటి లెస్స ఇబ్బందులు పడుతున్న తెలంగాణ ప్రజలకు కొత్తగా 4 ఎయిర్పోర్టులు కట్టేయనీకే మేస్త్రీలను మాట్లాడుతున్నాడట. వరంగల్లో ఒకటి, భద్రాద్రి కొత్తగూడెంలో ఒకటి, రామగుండంలో ఒకటి, ఆదిలాబాద్ దిక్కు ఒకటి. కొత్తయి 4, పాతయి 2. రేపటి రోజుల్లో మొత్తం మనకు 6 ఎయిర్పోర్టులు అయితే అన్నట్టు. ఏడికన్నా దూరం ఉన్న జాగలకు పోవాలంటే చక్కగా దిల్సుఖ్ నగర్ పోవాలి, ఆడ విమానం ఎక్కాలి. మంది ఎక్కువై విమానంలో సీటు గిట్ల దొరకకపోతే ఆడనే దిల్సుఖ్ నగర్ లో జరంత లోపలికి పోతే విమానాలు తయారు చేసి అమ్ముతుంటారు. ఒకటి కొనుక్కొని నెలకింత అని ఒక డ్రైవర్ ని మాట్లాడుకుంటే అయిపోయి. ఎట్లా విమానం పార్కింగ్ చేసుకోనికే హైదరాబాద్ లో 2 విమానాశ్రయాలు ఉండనే ఉండే. మనకు విమానంలో ఏడికి పోయే పని లేకపోతే హైదరాబాద్ కు వరంగల్ కు, హైదరాబాద్ కు రామగుండంకు కిరాయి తిప్పినా మస్తు పైసలు. అబ్బా, రేవంత్ సారు ఏమన్నా ఉపాయం చేసిండా, గ్రేట్ అసలు. విమానాశ్రయాలు వచ్చే వరకల్లా మూసి ప్రాజెక్టు సుతం పూర్తయితది కావచ్చు. కింద మూసీల పడవలల్ల పోయేటోళ్ళు పడవలల్ల పోవచ్చు, మీద విమానంలో పోయేటోళ్ళు విమానంలో పోవచ్చు. రెడీ గుండురుల్లా సారు జల్దే పూర్తి చేస్తాడు కావచ్చు. మీదే ఆలస్యం.
ఇవి IT ముచ్చట్లు. ఇంకిన్ని సూపర్ సూపర్ ముచ్చట్లతోటి మళ్ళీ వస్తా. ఉంటాయిగా.